కలియుగ ధర్మం. ధర్మరాజు కలియుగంలో కలిగే ధర్మహాని గురించి వివరించమని మార్కండేయ మహర్షిని అడిగాడు. మార్కండేయ మహర్షి, ధర్మనందన, కృతయుగంలో ధర్మం 4 పాదాలతో నడుస్తుంది. త్రేతాయుగంలో 3 పాదాలతో నడుస్తుంది. ద్వాపర యుగంలో 2 పాదాలతో నడుస్తుంది. కలియుగంలో ఒక్క పాదంతో నడుస్తుంది. ధర్మం క్షీణిస్తుంది, అధర్మం రాజ్యమేలుతుంది. నరులు సత్యం చెప్పరు. మానవులు ఆయుష్ క్షీణిస్తుంది. విద్యలు క్షీణిస్తాయి. విద్యాహీనత వలన మోహం కలుగుతుంది. మోహము వలన లోభము, లోభము వలన కామము, కామము వలన క్రోధం, క్రోధము వలన వైరం, ఇలా ఒకదాని వెంట ఒకటి వస్తుంది. వైరం వలన వర్ణభేదం కలుగుతుంది. వర్ణభేదము వలన వర్ణ సంకరం జరుగుతుంది. హింస ప్రబలుతుంది. బ్రాహ్మణుడు తన ధర్మాలైన జపము, తపము, నియమము, స్వాధ్యాయము విడుస్తాడు. శూద్రులు తపస్సు చేస్తారు. జనపదాలు క్రూరమృగాలతో నిండిపోతాయి. అరాచకం ప్రబలుతుంది. రాజులు దుష్టులవుతారు. రాజ్యాధికారం నశిస్తుంది. క్షత్రియులు తమ ధర్మాలైన క్షాత్రము, తేజము, శౌర్యము విడిచిపెట్టి సేవకావృత్తి అవలంబిస్తారు. పంటలు సరిగా పండవు. చెట్లకు కాయలు, పూలు, పండ్లు సరిగా కాయవు. బ్రాహ్మణుడు తన ధర్మాన్ని వదిలి వ్యాపారము, వ్యవసాయము చేస్తాడు. నాస్తికులు ప్రబలమవుతారు. దేహ సంరక్షణయే ప్రధానం అనుకుంటారు. పాపం, పుణ్యము అనే మాటలకు విలువ ఉండదు. వానలు సకాలంలో కురవవు. విత్తనాలు తాలుగా ఉంటాయి. కొనుగోలు, అమ్మకాలు మోసపూరితమవుతాయి. తాకట్టు పెట్టిన ఆభరణాలు అపహరిస్తారు. సాధుచరితులు, సజ్జనులు రోగపీడితులు అవుతారు. అధర్మవర్తనులు దీర్ఘాయువులై భోగభాగ్యాలు అనుభవిస్తారు. పనికిరాని పంటలు ఎక్కువైపోతాయి. మానవులలో వివాహేతర సంబంధాలు ఎక్కువవుతాయి. పితృకార్యాలలో అర్పించిన పిండములు ఒకరివి మరొకరు తింటారు. దైవ కార్యాలు, పితృకార్యాలు కాలానుగుణంగా జరగవు. బ్రాహ్మణులు హేతువాదులవుతారు. వేదాలను నిందిస్తూ పూజలు, వ్రతములు విడనాడి దుర్మార్గులు అవుతారు. బంధువులను, దీనులను, దుర్బలులను, దీనులను మోసగించి వారి ఆస్తులను అపహరిస్తారు. తల్లిదండ్రులను, కన్న పిల్లలను చంపువారిని, విచ్చలవిడిగా ప్రవర్తించు వారిని ప్రజలు పూజిస్తారు. వారి ధనానికి ఆశపడి బ్రాహ్మణులు వారిని ఆశ్రయిస్తారు. ప్రజలను రక్షించి భూమి పాలించవలసిన ప్రభువు వారి ధనాన్ని దోచుకుంటాడు. స్త్రీలను, ధనాన్ని, భూములను హరిస్తారు. రాజులు వారిలో వారు కలహించి యుద్ధాలు చేసుకుంటారు. అందువలన ప్రజాక్షయము అవుతుంది.
కొడుకులు తండ్రులను అవమానిస్తారు. భార్యలు భర్తలను అవమానిస్తారు. భార్యాభర్తలు పరస్పరం కలహిస్తారు. ఎవరి ఇష్టం వచ్చినట్లు వారు ప్రవర్తిస్తారు. దేవకార్యం, పితృకార్యం నడవవు. వేదాధ్యయనం అంతరిస్తుంది. ఈ భూమి మొత్తం దుర్జనులతో నిండిపోతుంది. 16 ఏండ్లకే నూరేళ్లు నిండుతాయి. 7-8 ఏళ్లకే స్త్రీలు సంతానవతులవుతారు. దానం చేసే వాళ్ళు ఉండరు. ప్రజలు ఒకరిని ఒకరు దోచుకుంటారు. అన్నీ తెలిసిన జ్ఞానులు సైతం అధర్మంగా ప్రవర్తిస్తారు. అన్నాన్ని ధనం కోసం అమ్ముకుంటారు. బ్రాహ్మణులు వేదాన్ని అమ్ముకుంటారు. స్త్రీలు మానాన్ని ధనానికి అమ్ముకుంటారు. శూద్రులు అత్యంత బలవంతులై ఇతరులను సంహరిస్తారు. బ్రాహ్మణులు దిక్కుతోచక నాలుగు దిక్కులకు పారిపోతారు. దోపిడీదారులు, దొంగలు ప్రజల ధన ప్రాణాలను దోచుకుంటారు. ప్రజలు అడవులలో తలదాచుకుంటారు. శూద్రులు వేదాంత విషయాలు వివరిస్తుంటే బ్రాహ్మణులు వింటుంటారు. బ్రాహ్మణులు ధైర్యం వీడి శూద్రులకు సేవకులై చేయరాని పనులు చేస్తారు. కలియుగంలో దేవాలయాలు, పవిత్రమైన ఆశ్రమాలు, బ్రాహ్మణ గృహాలు పాడైపోతాయి. అడవులను ధ్వంసం చేస్తారు. వ్యభిచారం, మద్యపానం ప్రబలిపోతాయి. శిష్యుడు గురువునను లక్ష్య పెట్టడు. గురువు శిష్యుడిని మోసం చేస్తాడు. కరువు కాటకాలు ఏర్పడతాయి. ప్రజలలో భయం ఏర్పడుతుంది. కలియుగంలో క్రమంగా ధర్మం క్షీణించి అధర్మం వర్ధిల్లుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.